కొత్త alludu ఇంటికొచ్చాడని అత్త గారెలేస్తూ ఉంటుంది. గారేసిన ప్రతిసారి సుయ్యి అని సౌండ్ వస్తుంది. లోపల ఖాళీగా కూర్చున్న alludu ఏమి తోచక సుయ్యమని సౌండ్ వస్తున్న ప్రతిసారి ఒక గారేస్తుంది అత్త అనుకుని లెక్క పెడతాడు. అప్పుడు అత్త గారెలు వేసేసి అల్లుడి దగ్గరికి వచ్చి, alludu గారు చేపల కూర ఏమన్నా చేయమంటారా అని అడుగుతుంది. చేపల కూర ఏమో వద్దు కానీ అత్తయ్య గారు ముప్పై ఐదు గారెలు వేసినట్టున్నారు, ఎవరికి సరిపోతాయి అని అంటాడు. నేను ముప్పై ఐదు గారెలు వేసానని మీకెలా తెలుసు, నేనే లెక్క పెట్టలేదు అంటే, లెక్క పెట్టండి ముప్పై ఐదే ఉంటాయి అంటాడు. సరే అని అత్తగారు వెళ్ళి లెక్క పెడితే గారెలు ముప్పై ఐదే ఉంటాయి. చాలా గొప్పోడు, చాలా తెలివైనోడు, ఇంట్లో కూర్చుని నేను ఎన్ని గారెలు వేసానో చూడకుండానే చెప్పేశాడు అని చాలా మురిసిపోతుంది. మురిసిపోయి పక్కింటి వాళ్ళకి, వీధిలో వాళ్ళకి అందరికీ నా గో నా alludu ఎంత గొప్పోడు, నా alludu ఎంత తెలివైనోడు అని అందరికీ చెప్తూ ఉంటుంది. చెప్తుంటే ఆ పక్కన ఉన్న ఇంకొక ఆవిడ అంటుంది, పక్కింటి రంగనాథం గారి గేదె కనిపించకుండా పోయింది, ఆ గేదె ఎక్కడుందో చెప్పమను అంటది. అదెంతమ్మా మా అల్లుడికి చిటికి పని అని చెప్పేసి అల్లుడి దగ్గరికి వచ్చి అత్త ఇలా అంటది. ఈ అల్లుడికి ఒక ఊత పదం ఉంటుంది, ఏదైనా తేడా వచ్చినప్పుడల్లా ఏం కరమరా మిడతం బొట్లని అనుకుంటూ ఉంటాడు. ఆ రోజు రాత్రంతా పడుకోకుండా ఉండి ఆ గేదెని నెతికి తీసుకెళ్ళి ఓ చెరువు దగ్గర కట్టేసి తర్వాత రోజు పొద్దున్నే ఏదో అప్పుడే లేచినట్టు అత్తతో ఇలా అంటాడు, అత్త ఆ గేదె పలానా చెరువు దగ్గర ఉంటుంది, వెళ్ళి తెచ్చుకోమని చెప్పేసి అత్తతో అంటాడు. అలా అత్త వెళ్ళి వాళ్ళకి చెప్పుద్ది. వాళ్ళు వెళ్ళి చూసేసరికి అక్కడ నిజంగానే గేదె ఉంటుంది. అసలు మీ alludu ఎంత గొప్పోడు అంత గొప్పోడు అని చాలా ప్రచారం చేసేస్తారు. ఈ విషయం ఆ రాజ్యంలో ఉన్న mantri తెలుస్తుంది. ఈ mantri ఏం చేస్తాడంటే రాజుకి ఆ విషయాన్ని చెప్తే, సరే అయితే నేను పరీక్షిస్తాను, అతను నిజంగా అంత గొప్పోడు తెలివైనోడు అయితే పదివేల వరహాలు బహుమానంగా ఇద్దాం, లేకపోతే తల తీసి కోటకు వేలాడదీద్దాం అని చెప్పేసి భటులను పంపిస్తాడు. భటులు వచ్చి మీ alludu ఎక్కడా అని అడుగుతారు. alludu వచ్చి ఏంటి అని అడిగితే అప్పుడు వాళ్ళు ఈ విషయం చెప్తారు అల్లుడికి. ఏం కర్మ వచ్చిందిరా మిడతం బొట్లు అనుకుని బాధపడుతూనే రాజ్యానికి వెళ్తాడు. అప్పుడు రాజు తన చేతిలో మిడతను పట్టుకునుండి, నా చేతిలో ఏముందో చెప్పు, చెబితే నీకు పదివేల వరహాలు బహుమానంగా ఇస్తాను, అలా కాదని నువ్వు చెప్పలేకపోయావా నీ తల తీసి కోటకు వేలాడదీస్తాను అని అంటాడు. అది విని ఏం కర్మ వచ్చిందిరా మిడతం బొట్లు అనుకుంటాడు. రాజుకి ఏమీ వినిపించదు, మిడత అన్నట్టు వినిపిస్తుంది. వినిపించేసరికి అవును నా చేతిలో మిడతే ఉంది, శభాష్ నా రాజ్యంలో చాలా గొప్పోళ్ళు ఉన్నారు అని రాజు మురిసిపోతాడు. రాజు బహుమానంగా ఇచ్చిన పదివేల వరహాలు తీసుకుని సుఖంగా ఉంటాడు.